నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ సరస్వతి నమః. మొదట ఏ పని చేసినా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం ఒక అలవాటు, నియమం అనేది మనకు పురాణం నుంచి అలా అలవడుతూ ఉంది. శివుడే వినాయకుడికి, శివపార్వతులు వినాయకుడికి విఘ్నాధిపత్యం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? చాలా మరగుజ్జువాడు, అలాగే ఎక్కడికి పెద్దగా నడవలేడు. సుబ్రహ్మణ్యుడికి వినాయకుడికి పోటీ పెడితే మీరు ముల్లోకాల్లో ఉండేటటువంటి మొత్తం పుణ్యనదుల్లో స్నానం చేసి రండి, ఎవరైతే ముమ్మార్లు అలా ప్రదక్షిణ చేసి ఈ ముల్లోకాలు ముమ్మార్లు ఎవరైతే ప్రదక్షిణ చేసి మా దగ్గరకు వస్తారో వాళ్లకు గణాధిపత్యం ఇస్తాము. అంటే మొదటిగా మీకు గౌరవం ఇచ్చిన తర్వాత ఏ పూజ అయినా చేయాలి అనేటటువంటి ఒక మరి షరతు పెట్టినప్పుడు పార్వతీ పరమేశ్వరులు పోటీ పెట్టారట వినాయకుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా చురుకువాడు కదా, ఆయన అంటే ఎక్కడికో చాలా కొన్ని వేల కిలోమీటర్లు వెళ్ళి రాగలిగేటటువంటి అంత శక్తి సామర్థ్యము అలాగే ఉత్సాహం ఉండేదట సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, నెమలి వాహనుడు కాబట్టి. మరి ఈ వినాయకుడు మరగుజ్జువాడు, కొంచెము అలా అమ్మ దగ్గర ఉండటము ఎక్కువ అలవాటు ఉన్నవాడు కదా. మరి అమ్మ పెట్టింది తినటమే తప్ప ఆయనకు పెద్దగా అతనికంటూ ఆలోచన ఏమి ఉండేది కాదు. అమ్మ చెప్పింది చెయ్యాలి అంతే. కాబట్టి ఆయన అంత గొప్పవాడు ఎందుకయ్యాడో తెలుసా? వెళ్ళి పార్వతీ పరమేశ్వరుని అడిగాడట, మరి నేను ఎక్కువ దూరం వెళ్ళలేను, మరి నా పరిస్థితి తెలిసి మీరు ఇటువంటి పోటీ పెడతారా, ఇదేమైనా సమంజసంగా ఉందా, ఇదేమైనా న్యాయంగా ఉందా మీకు అని అడిగినప్పుడు మరి పార్వతీ పరమేశ్వరులు మరి బాధపడకు, అమ్మా నాన్నలకు మించినటువంటి దైవము ఈ లోకంలో ఎవరు లేరు. భగవంతుడు కూడా మొదట తల్లికి, రెండవ స్థానం తండ్రికి, మూడవ స్థానం గురువుకు, ఆ తర్వాతే నాలుగవ స్థానం దైవానికి ఆపాదించారు, ఇచ్చారు. కాబట్టి మా చుట్టూ నువ్వు 3 ప్రదక్షిణలు చెయ్యి, నువ్వు ముల్లోకాల్లో ఉండేటటువంటి పుణ్యనదుల్లో స్నానం చేసిన దానితోటి సమానం అవుతుందని ఒక సలహా ఇచ్చారు. అలా 3 సార్లు పూర్తయ్యే లోపే వినాయకుడికి గణాధిపత్యము మరి అలా చేస్తున్నప్పుడు షణ్ముఖుడికి, షడాననుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా కోపం వచ్చిందట. మరి అన్నగారు ఇక్కడే ఉన్నాడు, నేను వెళ్ళి మొత్తము ముల్లోకాలు తిరిగి వస్తే ఈయనక మీరు గణాధిపత్యం ఇచ్చింది, ఇక నేనెందుకు పెట్టినట్టు ఈ పోటీ అని చెప్పి కోపంతో వెళ్ళిపోతూ ఉంటాడు. తర్వాత పిలిచి మరి చూడు, మరి నువ్వు ముల్లోకాలు తిరిగి వచ్చావు, నువ్వు చురుకువాడివి కాబట్టి పాపం వాడు తిరగలేడు కదా, మమ్మల్ని ఆశ్రయించాడు గణపతి, మమ్మల్ని ఆశ్రయించాడు. తల్లి నన్ను ఏం చేయమంటావు, తండ్రి నన్ను ఏం చేయమంటావు, ఇటువంటి పరీక్ష పెట్టేది అని మమ్మల్ని అర్థించాడు. కాబట్టి గొప్పవాణ్ణి చేయడము మా పూచి కాబట్టి ఇక తల్లిదండ్రులే వినాయకుడిని గొప్పవాళ్ళని చేసింది కాబట్టి ఎప్పుడు మాతృభక్తి పరాయణుడు అనమాట. ఎప్పుడు తల్లి చెప్పిందే వేదం అనమాట వినాయకుడికి. అందుకే అంత గొప్పవాడయ్యాడు. అందుకే ఎందుకు చెప్తున్నానంటే అమ్మా నాన్నల చుట్టూ అలా తిరుగుతూ ఉంటే మనకు ఏం పెద్ద ప్రయాస పడక్కర్లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి సలహా పాటిస్తే చాలు, పెద్ద పనైనా సరే, చాలా కొండంత పనైనా సరే చాలా సునాయాసంగా అయిపోతూ ఉంటుంది. అర్థమైంది కదా? ఇక భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత గీతా శాస్త్రం అనేది అలా చెప్తూ ఉన్నాం కదా, అలా ఒక్కొక్కటి వింటూ ఉండండి. ఆ తర్వాత సంజయుడు ఇక ధృతరాష్ట్రుడితోటి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. మహాభారత యుద్ధము, కురుక్షేత్రము, ఇలా ఏమేం జరిగింది, ఎంతమంది వచ్చారు సైన్యము, ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు సంహరించబడ్డారు, ఎవరెవరు చనిపోయారు, ఇక నా కుమారుల సంగతి ఏమిటి, ఈ పాండవులు ఏం చేస్తున్నారు, ఎంత సైన్యం వచ్చారు, ఎంత ఆయుధాలు తెచ్చుకున్నారు, ఏమేమి ఆయుధాలు తెచ్చుకున్నారు, ఈ కృష్ణుడు ఎక్కడున్నాడు, ఇవన్నీ అడుగుతున్నారనమాట ఉత్సాహంతో. ఎవరు అడుగుతున్నారు? ధృతరాష్ట్రుడు అనేటటువంటి రాజు సంజయుణ్ణి సలహాదారుని అడుగుతూ ఉన్నాడు. ఈ ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, చూడలేడు కాబట్టి సంజయుణ్ణి నియమించుకున్నాడు. ప్రతి చిన్న దానికి మరి ఆయన మీద ఆధారపడుతూ అలా రాజ్యభారాన్ని మొత్తం కూడా మరి అలా నడిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ దురదృష్టమైనటువంటి సంఘటన ఏమిటో తెలుసా? 100 మంది పుత్రులు ఉన్న, 100 మంది పుత్రులు ఉన్నా ఒక్కడు కూడా సరైన వాడు కాదు. అది దురదృష్టమైనటువంటి సంఘటన. కాబట్టి ఇక అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయోధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ. అర్థమైందా? మరొకసారి చెప్తాను. అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాధి యుధి యుయోధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ. ధర్మాన్ని దైవాన్ని ఆశ్రయిస్తే కొండంత పనైనా చాలా సులువుగా అవుతుంది. కానీ పోయి పోయి క్రోధము, ఆవేశము, ఇక ద్రోణాచార్యుడు ఇలా అలాగే శకును లాంటి వాళ్ళని నమ్మితే ఇక ఏమన్నా పనులు జరుగుతాయో? మరి శ్రీరాముడు అరణ్యానికి వెళ్ళటానికి కారణం ఏమిటి? మరి కైక మూడవ భార్య, దశరథుని మూడవ భార్య అన్నమాట కైక. ఆమంటే చెప్పలేనటువంటి ప్రేమంట దశరథ మహారాజుకి. అప్పటి వరకు కైక కూడా బానే ఉంది. ఎప్పుడైతే ఈ మందర అనే ఆమె మరి ఆ రాజ్యంలోకి వచ్చిందో ఇక అప్పటి నుంచి కూడా సానుకూలంగా పోయి వ్యతిరేకమైనటువంటి భావాలు రేకెత్తించడం, ఆమెను ఎక్కడి దాకా రేకెత్తించిందంటే ఆ భావాలు రాముడు సీత అడవికి వెళ్లే వరకు ఇక అడుగుతూనే ఉందంట. 2 వరాలు అడుగుతాను నేను, నాకు కావాల్సినప్పుడు తప్పకుండా ఇవ్వాలంటే చాలా ఇష్టమైనటువంటి భార్య కదా, సరే నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అడుగుతానంటే, ఒకటి నా పుత్రుడే పట్టాభిషిక్తుడు అవ్వాలి. అంటే నా పుత్రుడు అంటే ఎవరు? భరతుడే. భరతుడికే మీరు పట్టాభిషేకం చేయాలి తప్ప రాముడికి చేయటానికి వీల్లేదు, మీరు నాకు మాట ఇచ్చారు అని. అప్పుడు రాముడికి పట్టాభిషేకం చేసేటటువంటి ఒక్క రోజు ముందు అడిగిందట. లేకపోతే రాముడే రాజై ఉండేవాడు. ఆ తర్వాత ఎలాగో అయ్యాడు, అది వేరే విషయము. రెండవ కోరిక ఏమడిగింది? మొదటిదేమో భరతుణ్ణే రాజుని చెయ్యాలి ఈ మిథిలా నగరానికి, మీరు వేరే వాళ్ళని చేస్తే మాత్రం మీ మాట దాటిపోతే ఇక మీరు అవమాన పడతారు, భార్య మాటకు విలువ ఇవ్వలేదని అందరికీ చెప్పేస్తానని చెప్పి అలా అన్నమాట. రెండవది ఏంటి? వీళ్ళిద్దరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసి రావాలంటే పోనీ అప్పటికి నీ కొడుకును పట్టాభిషేకం చేస్తానులే ఇక ఊరుకో అన్నా సరే వినలేదట కైక. ఆయన అడవికి వెళ్లే వరకు అలా వెంట తగులుతూనే ఉంది. దీనికి కారణం ఏమిటో తెలుసా? ఎవరన్నా నెగటివ్ మైండెడ్ పీపుల్ గాని ప్రతికూలమైనటువంటి వారు మన చుట్టూ అదే పనిగా చెప్తూ ఉంటే ఒక రోజు అలా వింటారేమో. మరి కైక నిజానికి మంచిదే, కొన్ని సంవత్సరాలు మంచిది కాకపోతే అన్ని సంవత్సరాలు ఎందుకుంది? కాబట్టి అలా మన చుట్టూ ఉండే వాళ్ళు అసలు ఏ స్థాయి మనుషులు ఒకసారి చూసుకుంటే చాలా మంచిది. లేకపోతే ప్రతికూల శక్తులు అంటే శక్తులు ఎక్కడో ఉండవు, మన చుట్టే ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడుతూ ఉండాలి. ఇక ఆ సైన్యములో భీమార్జునులతో సమానంగా మరి యుద్ధము చేయగల శూరులైన యుయుధానుడు, అలాగే విరాటుడు, ద్రుపదుడు మొదలగు మహావీరులు కూడా ఉన్నారు. అంటే ఎవరెవరు వచ్చారని చెప్పి ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడుగా సంజయుణ్ణి, సలహాదారుని, మంత్రి అనుకోండి కాసేపు. కాబట్టి ఆయన ఇవన్నీ చెప్తూ ఉన్నాడట. ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు వచ్చారట? విరాటుడు, యుయుధానుడు, అలాగే ద్రుపదుడు, వీళ్ళంతా కూడా మహావీరులు, వీళ్ళంతా మహారథులు వచ్చారు అని చెప్పి వాళ్ళ రాజుకు చెప్తూ ఉన్నాడనమాట. ఇదంతా కూడా అర్జున విషాద యోగం అనేటటువంటి ఘట్టము, అందులోనే ఈ స్తోత్రాలన్నీ కూడా వచ్చింది. ఇక భగవద్గీతలో 72,000 శ్లోకాలు ఉంటాయి. ఒక్కో దానికి ఒక్కో అర్థం ఉంటూ ఉంటుంది. అలా మెల్లగా మనం అర్థం చేసుకుంటూ ఉండాలన్నమాట. లోపలికి వెళ్తే మాత్రం, భగవద్గీత లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం చాలా ఓషన్ ఆఫ్ నాలెడ్జ్ అంటారు చూడండి. అలా సముద్ర గర్భం మధ్యలో ఉంటే ఎటువంటి అనుభవం కలుగుతుందో అంత జ్ఞానం వస్తుందట. భగవద్గీత సారము మనకు వంట పడితే కనుక చాలా బాగుంటుంది, మోక్షానికి దగ్గరగా ఉంటామని అర్థం అనమాట. ఇక దుష్టకేతు చేకితానః కాశీ రాజస్య వీర్యవాన్ పురుజిక్కు భోజస్య శైబ్యశ్చ నరపుంగవః. మరొకసారి చెప్తాను. దుష్టకేతుశ్చ కీతానః కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్తు భోజస్య శైబ్యశ్చ నరపుంగవ. ఇది సంస్కృతంలో ఉంది. ఇక తెలుగు అనువాదం తాత్పర్యం ఏమిటి అంటే, ఇంకా కూడా ఎవరు ఉన్నారంట? దుష్టకేతువు, చేకీతానుడు, కాశీరాజు, పురజిత్తుడు, అలాగే కుంతిభోజుడు, శైబ్యుడు వంటి శూరులు కూడా మరెందరో ఉన్నారని చెప్పి వారి పేర్లు అన్నమాట సంస్కృతంలో అలా చెప్తూ ఉన్నాడు సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుతోటి. ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని తర్కాలు వేసినా, ఎన్ని ప్లాన్లు వేసినా ఏవి కూడా పనిచేయలేదట. కారణం ఏమిటి? ధర్మము దైవం వాళ్ళ పక్షాన ఉంటేగా గెలవటానికి. కాబట్టి ఎప్పుడు కూడా ధర్మాన్ని దైవాన్ని ఆశ్రయిస్తూ ఉండాలి. ధర్మో రక్షతి రక్షిత. ఎవడైతే ధర్మాన్ని ఆశ్రయిస్తూ ఉంటాడో, ఒకవేళ పొరపాటున వారి డబ్బు పోయినా, పొరపాటున వారి పరువు పోయే పరిస్థితి వచ్చిన ఒక్క క్షణం ముందైనా భగవంతుడు అలా పట్టుకుంటాడట. పొరపాటున ఏదన్నా ప్రమాదం జరిగేటటువంటి లక్షణం ఉన్న ఒక్క క్షణంలో చాలా పెద్ద ప్రమాదం జరిగితే అది అంటే కొండంత ప్రమాదాన్ని గోటితో పోయేలాగా చేస్తాడనమాట. అంటే అలా పట్టుకుంటాడనమాట భక్తుల్ని. కాబట్టి ఎప్పుడు పాండవులు కృష్ణుణ్ణి పట్టుకున్నారు కాబట్టి గెలిచారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇలా కథ జరుగుతూ ఉంటుంది. తర్వాత ఏం జరుగుతుంది, ఆ తర్వాత ధృతరాష్ట్రుడు సంజయుడు మధ్య సంవాదం అనేది అలా చెప్తూ ఉంటాను. మేము ఖాళీ సమయాల్లో ఇవన్నీ వింటూ ఉండండి. నేను మీ అనుపమ. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.